జనతా ఎక్స్ప్రెస్. రాత్రి ఎనిమిదయింది. సుబ్బారావు ఇంట్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. ఏమో పెందలాడే వచ్చేశావు అంటూ హుషారుగా పలకరించాడు సుబ్బారావు మామగారు. ముందు చొక్కా విప్పండి, భోంచేద్దాం అన్నాడు సుబ్బారావు. మామగారు చొక్కా ఊడదీసే కార్యక్రమం సగం అమలు జరిపనిచ్చి ఆయన తలకాయ చొక్కా ముసుగులో మునిగి ఉన్న క్షణాన వీర్రాజు అద్దె బకాయి పడ్డామంటున్నాడు అన్నాడు సుబ్బారావు. మామగారు చొక్కా విప్పలేదు, దింపలేదు. తలకాయ అలా చాటునే ఉంచుకుని ఏ అద్దె అన్నాడు. ఏ అద్దె ఏమిటండి, నా తలకాయ అద్దె, మన ఇంటద్దె అన్నాడు వీర్రాజు. మామగారు చొక్కా కిందికి దింపి యువతలకి తొంగి చూశాడు. అవును కానీ సుబ్బారావు, ఈ డొక్కు ఇంటికి అద్దె బకాయి పెట్టకుండా వల్ల కాదంటే మనకి ఈ ఇంటిలో ఉండేటంత కర్మం ఏం కాలింది అట్ట అన్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు నెలలు, ఐదు ముప్పైలు, మా నూట యాభై బకాయి పెట్టారు మీరు అన్నాడు సుబ్బారావు. మామగారు అమాంతం చొక్కా విప్పుకోవటానికి మొదలుపెట్టి తల ఆ డేరాలో దాచుకున్నాడు. ఎవరు చెప్పారు నీకు? ఐదు నెలలు కాదే, ఏ మూడు నెలల్లో నాలుగు నెలల్లో అన్నాడు. ఎందుకంటే మామగారు ఇలా చేస్తారు, నన్ను ఇలా బాధ పెట్టడం బాధ భావ్యమేనా అన్నాడు సుబ్బారావు చిరాగ్గా. మామగారు చొక్కా విప్పలేదు. సుబ్బారావుని హలో అనే మిత్రుడు ఒకడు హఠాత్తుగా వచ్చేసి హలో అనేశాడు. అప్పు కావాలన్నాడు. ఇదివరకు అతడు బాకీ ఉన్న ఐదు పది రెండు పన్నెండు నాలుగు రోజుల్లో సుబ్బారావుకి ఇచ్చివేయదలుచుకున్నట్టు ప్రకటించాడు. ఏం గిరాకీ అన్నాడు సుబ్బారావు కోపంలోనే కొంత హేళన స్ఫురింపజేస్తూ. మనీ ఆర్డర్ వస్తుంది. ఇంకే, అదేదో వచ్చాక సరాసరి ఇచ్చేయొచ్చుగా, ఇప్పుడు ఈ ప్రకటనలు ఎందుకు? ఏం లేదు, ఇంకో ఎనిమిది ఇవాళ అర్జెంటుగా ఇస్తే మొత్తం ఇరవై ఇరవై ఇచ్చేద్దామని. ఊహ మంచిదే, నా దగ్గర డబ్బు లేదు, ఉన్నా ఇవ్వను అన్నాడు సుబ్బారావు విసుగ్గా. మామగారు చొక్కా విప్పుకోవడం మానేసి మామూలుగా కిందికి దించి ఆలకిస్తున్నాడు. పోనీ మూడు ఇవ్వండి, మొత్తం పదిహేను ఇచ్చేస్తా అన్నాడు మిత్రుడు ఆశగా. సుబ్బారావు మందహాసం చేసి కూర్చోమన్నాడు. అబ్బాయి, నా ఎరకన సెంట్రల్ గవర్నమెంట్లో రెండు ఉద్యోగాలు ఉన్నాయి, చూసుకోరాదు అన్నాడు. అబ్బే, నేను గవర్నమెంట్ కింద ఉద్యోగం చేయదలుచుకోలేదు. అయితే మా వంటి వాళ్ళ ప్రాణాలు తీస్తూ ఉండదలుచుకున్నావా అన్నాడు సుబ్బారావు. అసలు చెప్పండి చూద్దాం. ఈ ఉద్యోగాలు స్వతంత్ర స్వతంత్రమైనవిలే, నెల జీతం కాదు, ఏ రోజుకు ఆ రోజే శక్తి కొద్దీ సంపాదన. చెప్పండి ఎక్కడో. ఒకటి తంతి సపాలా శాఖ. పని సులభం. చిన్న చిన్న పోస్టాఫీసులు ఉంటాయి చూడు. ఓ కలం సిరాబుడ్డి పట్టుకు వెళ్ళడం. ఎవడైనా ఉత్తరం రాసుకోవడానికి వస్తే కలం సిరాబుడ్డి వాడి చేతికిచ్చి నువ్వు ముందుకు వంగి వీపు మీద ఉత్తరం రాసుకోనియడం. అది అయిపోయాక తపాలా బిళ్ళలు అంటించాలిగా. మిషన్ పద్ధతిలో నాలిక బయటకు చాచటం, ఆయన స్టాంపు తడి చేసుకోగానే నాలికని ఉపసంహరించుకోవడం, స్టాంపు అంటించడానికి మళ్ళా ఒక్కసారి వీపు ఎరువేయడం. ఈ సహాయానికి ఉత్తరం ఒక్కొక్కటికి అర్ధలా పుచ్చుకోవచ్చు. ఈ లెక్కన రోజుకి నీ ఆర్జన ఎంతో చూసుకో అన్నాడు సుబ్బారావు గబగబా హుషారుగా. ఎదుటి మిత్రుడికి నోట మాట రాలేదు. సుబ్బారావు మామగారు మళ్ళీ చొక్కా విప్పబోయి మధ్యలో ఆపేసి తల దాచుకున్నాడు. ఇదేం చూడనట్టుగానే సుబ్బారావు చెప్పుకుపోయాడు. ఇది నచ్చకపోతే ఇంకోటి ఉంది. ఒక హరికేన్ లాంతర్ చేత పట్టుకుని కలకత్తా మేలుకి అరమైలు దూరాన పరిగెడుతూ ఉండాలి. లైను సరిగా లేనప్పుడు వెనకాల వచ్చే రైలుని ఆపి ఆ సంగతి చెప్పాలి. పూర్తిగా నైట్ డ్యూటీ అనుకో. చహ్ అన్నాడు సుబ్బారావు మామగారు. సుబ్బారావు స్నేహితుడు చేదరించుకుని వెళ్ళిపోయాడు. ఏమిటండి సెలవు ఇచ్చారు అన్నాడు సుబ్బారావు. ఆ వెధవని అడ్డు పెట్టుకుని నన్ను అడ్డమైన మాటలు అంటావు, ఇష్టం లేకపోతే పొమ్మని రాదు అన్నాడు ఆయన చొక్కాలోంచి. మిమ్మల్ని ఇల్లరికం ఉండమని పిలిచానా? పెద్దలు కదా, తండ్రి వంటి వారు కదా అని గౌరవిస్తే మీరు మీ చిత్తం వచ్చినట్టు నన్ను ఉద్ధరిస్తున్నారు. పల్లెత్తు మాట అన్నానా? మీరు అద్దెలకు కూడా ఎసరు పెడితే ఎలా చావమంటారండి అన్నాడు సుబ్బారావు. నాన్న నువ్వు లోపలికి రా, ఆయనతో వాదించకు అంది సుబ్బారావు భార్య. ఉండవే, దీని అంతే ఏమిటో కనుక్కుంటాను అన్నాడు మామగారు ముసుగులోంచి. దేంది ఆ చొక్కాదా అన్నాడు సుబ్బారావు. మామగారికి బాగా కోపం వచ్చేసింది. ఆరి వెధవా, అంత హేళన అంటూ భావాలను అభినయించబోయాడు. ఆ ఉద్ధృతానికి మిగులుతున్న చొక్కా ఎడాపెడా చెర్ర తిరిగి చేతులు రెండు చెరోచిల్లిలోంచి యువతలకి వచ్చాయి. తల ముసుగులో ఉండిపోయింది. ఈ గావుకేక విని వీర్రాజు మేడ దిగి మూడడుగులు వేసి కొయ్యబారిపోయాడు. సుబ్బారావు వాటాకి యువతల వాటాకి మధ్య ఒక తలుపే అడ్డం. ఆ తలుపు దగ్గర అతి మనోహరమైన దృశ్యం కనపడింది కిటికీలోంచి చూసిన వీర్రాజుకు. ఆ వాటాలోని పెద్ద మనిషి ఒక కుర్చీలో కూర్చున్నాడు. పక్కనే ఆయన సతి మరొక కుర్చీ వేసుకుంది. కూతుళ్ళు, కొడుకులు, మనుమలు ఎడాపెడా నుంచున్నారు. కొందరు పెద్దవాళ్ళు కాళ్ళ దగ్గర మఠం వేసి కూర్చున్నారు. ఈ బృందం అంతా సుబ్బారావు వాటా తలుపుకి ఎదురుగా కాస్త దగ్గరగా ఈ విధంగా ఉపవిష్టులై పొరుగింటి వారి పోట్లాటను తిలకించకపోయినా ఆలకించి తన్మయానందం అనుభవిస్తున్నారు. గ్రూప్ ఫోటో గ్రూప్ ఫోటో తీసుకున్నట్టు తీయించుకున్నట్టు కూర్చున్న ఆ గుంపును చూడగానే వీర్రాజు ఛీ అనుకున్నాడు.
ఆ పైన జాలిపడ్డాడు. ట్యూషన్ చెప్పి ఇంటికి వస్తున్న జానకి కూడా ముచ్చటైన ఈ దృశ్యం చూసి ఏవగించుకుంది. వీర్రాజు కూడా తనతో ఏకీభవించినందుకు తృప్తిగా నవ్వి వెళ్ళిపోయింది. మామ అల్లుళ్ల వాదం కొనసాగుతూ ఉండగా కెనడియన్ రైలు ఇంజన్ కొండ మీద నుంచి దొర్లించిన చప్పుడైంది. ఒక్క క్షణం ఆగారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరపు చలనహేతు శకటం ఒకటి టకటకామంటూ దడదడమంటూ ఇంకా నానా విధాల చప్పుడు చేస్తూ తోటలోకి వచ్చి సరాసరి సుబ్బారావు ఇంటి ఎదుట ఒక్క క్షణం ఆగింది. కారు కొన్నాం, కారు కొన్నాం అంది కారులో కూర్చున్న సుందరమ్మ హుషారుగా. కారులో సుందమ్మ సుందరమ్మ ఆరిందాలా చేరబడి కూర్చుంది. పోట్లాట మధ్యలో ఉన్నందువల్ల ఎవరూ సుందరమ్మ కారు జోలికి రాలేదు. నరసమ్మ గారి పిల్లలు కూడా భయపడ్డారు. ఉత్సాహం చల్లారిపోయిన సుందరమ్మ రైట్ రైట్ అంది డ్రైవర్ వంక తిరిగి. కారు ముందుకు సాగి ఎడమకు తిరిగి మళ్ళా ఎడమకు తిరిగి సుందరమ్మ వాటా వైపు వచ్చింది. హోల్డాన్ అని కేక పెట్టింది సుందరమ్మ తన ఇల్లు రాగానే. చక్రవర్తి వసారాలో కూర్చున్న వాడల్లా తుల్లిపడి లేచాడు. ఏమిటి అన్నాడు. సుందరమ్మ డ్రైవర్కు వందనాలర్పించి ఓ రూపాయి ఇచ్చి వెళ్ళిపోమంది. మనదే. ఎలా ఉందండి? నాలుగంటే నాలుగు వందలండి అంది సుందరమ్మ. నీకేమైనా మతిపోయిందా? కారు కొన్నావా? నీకు అసలు నాలుగు వందలు ఎక్కడివి? నేను బడిపంతులనని జ్ఞాపకం ఉందా? మన ఇంటి అద్దె ఎంతో తెలుసా అన్నాడు చక్రవర్తి. ఒక్క క్షణం ఉండండి చెప్తా, కాసిన మంచినీళ్ళు తాగాలి. ఈలోగా మధ్య ఇంట్లో సుబ్బారావు ఆయన మామగారుల వాదాలు తారాస్థాయిని అందుకున్నాయి. మీకు సాదరు ఖర్చులకి వేరే ఇవ్వటం కాకుండా వెచ్చాలన్నీ మీ చేతనే కొనిపిస్తున్నాను కదా అన్న మాటలు పై స్థాయిలో వినపడ్డాయి. సుబ్బారావు ఇంత దారుణమైన మాట అంటాడని అనగలడని ఆ తోటలో ఎవరూ అనుకోలేదు. అందుకని ఆ మాటలు విన్నవాళ్ళంతా విస్తుపోయారు. సుబ్బారావు మామగారు కలలో కూడా అనుకోలేదు. ఆయన కొయ్యబారిపోయాడు. పెదవులు వణికాయి, కళ్ళు ఎర్రబడ్డాయి. మాటలు చాలా అనాలని లోపల ఉబలాటం ఉంది కానీ బయటికి రావడం లేదు. ఉండు అని ఉరుములాంటి మాట మాత్రం అన్నాడు. ఇంట్లోంచి బయటకు వచ్చేశాడు. తర్వాత ఆయనకి ఏం చేయాలో బోధపడలేదు. ఆగి వెనక్కి చూశాడు. సుబ్బారావు లోపలికి వెళ్తున్నాడు. ఇంకో క్షణం ఆగి ఆలోచించి సరాసరి జానకమ్మ వాటాలోకి వెళ్ళాడు సుబ్బారావు మామగారు. అమ్మా వింటున్నావుగా, ఇవి చేతులు కావు కాళ్ళనుకో, పెద్దబుండావాడిని, ఇన్నాళ్ళకి ఈ గతి పట్టింది. ఒక నూట యాభై ఉంటే ఇవ్వు తల్లి, రేపు సాయంత్రానికి తల తాకట్టు పెట్టి నీది నీకు ఇస్తాను. ఈ తోటలో ఇస్తే నువ్వే ఇవ్వాలి అన్నాడు.
జానకి మనసు కరిగిపోయింది. కానీ అంత డబ్బు లేదు. పైగా ఆమె బుర్ర ఎక్కడో ఉన్నందువల్ల ఈ కథ సంగతి పూర్తిగా తెలియదు. మీరు అలా సోడా కొట్టుకు వెళ్ళి ఐదు నిమిషాల్లో తిరిగి రండి, ఇస్తాను అంది. సుబ్బారావు మామగారు వెళ్ళిపోయాడు. జానకి బయలుదేరి సరాసరి మేడ ఎక్కింది. వీర్రాజు విచారిస్తున్నాడు తన వల్ల అంత గొడవ జరిగినందుకు. అంతలో జానకి పిలిచింది. హఠాత్తుగా ఓ యాభై రూపాయలు కావాలంది. తనతో అరుదుగా మాట్లాడే జానకి ఇంత హఠాత్తుగా నిస్సంకోచంగా డబ్బు అడిగేయటంతో వీర్రాజు అసలు సంగతి పసిగట్టేశాడు. మీరు చాలా మంచివారు అన్నాడు ఐదు కొత్త నోట్లు జానకి జానకికి చేతికి అందిస్తూ. జానకి నవ్వింది. బళ్ళో కూడా చాలామంది మేస్టర్లు, హెడ్ మాస్టర్, సెక్రటరీ తనని అడపాదడపా మెచ్చుకుంటూనే ఉంటారు. కాస్త తలనొప్పి వస్తే ఆయుర్వేదం, అలోపతి, హోమియోపతి మొదలైన వైద్యశాస్త్రాలలో చెప్పిన మందులన్నీ ఏకరువు పెడతారు. అదే పనిగా సానుభూతి వలకబోస్తారు. వీర్రాజు ఆమె నవ్వులో ఈ ధోరణిని పసిగట్టాడు. ముఖస్తుతి అనుకునేరు కొంపతీసి అన్నాడు నవ్వుతూ. మీరు నా మంచితనాన్ని మెచ్చుకున్నారు కానీ ముఖాన్ని కాదు కదా అంది జానకి వెనక్కి తిరుగుతూ. అదే అండి, అలాంటి ముఖస్థుతి అయితే అనర్గళంగా మెచ్చుకోగలను. అమోఘమైన కాంపోజిషన్ రాసి మీ చేతే పదికి పది మార్కులు వేయించుకోగలను అన్నాడు వీర్రాజు. మీరు భలేవారే అంటూ జానకి గబగబా మేడ దిగిపోయింది. సుబ్బారావు మామగారికి నూట యాభై ఇచ్చింది జానకి. ఆయన బోలెడు దుఃఖపడి జానకి రుణం తీర్చుకోలేనని పదే పదే చెప్పి ఇంటిలోకి వెళ్ళి సుబ్బారావు ఎదుట పడేశాడు. సుబ్బారావు మారు మాట్లాడకుండా భార్యకిచ్చాడు. భార్య మళ్ళా ఆ డబ్బుని తండ్రికే ఇచ్చింది. నువ్వే వెళ్ళి ఇచ్చేయి నాన్న అంది. ఆయన సుబ్బారావుకి మహోపకారం చేస్తున్న వాడిలా మడిగట్టుకున్నట్లు మునివేళ్లతో ఆ డబ్బుని తీసి వీర్రాజు దగ్గరికి వెళ్ళాడు. తోటలో సద్దు మణిగింది. అవతల పెడలో సుందరమ్మ వాటాలోంచి మాత్రం మాటలు వినపడుతున్నాయి. అన్ని వాటాల వాళ్ళు దీపాలార్పి పడుకుని చల్లటి గాలి వీచినట్టుగా ఆ మొగుడు పెళ్ళాల వాద ప్రతివాదాలు విని ఆనందిస్తున్నారు. ఇంచుమించు అప్పటి వరకు సుబ్బారావు ఇంటిలో మామ అల్లుళ్ళ సంవాదం విన్నవాళ్లంతా ఒక్క రోజులో రెండు కయ్యాలు జరిగినందుకు మురిసిపోతూ, అయిపోయిన మొదటి కయ్యం చెణుకులు మెరుగులు నెమరు వేస్తూ, కొనసాగుతున్న రెండో కయ్యం విసురుని దొట్టలేస్తూ, నోరూరగా చెవులు పుట్ట వింటూ సంతోషం పట్టలేక గింజుకుపోతున్నారు. నీకేమైనా మతిపోయిందా అంటున్నాడు చక్రవర్తి. ఎందుకలా కేకలు వేస్తారు అంది సుందరమ్మ. ఇంకో రెండు నిమిషాల కల్లా వాద ప్రతివాదాలు ఉన్నత స్థాయిని అందుకున్నాయి. సుందరమ్మ వాక్యాలకి ఒక్క రవ ఏడుపు రంగు వేసింది. చక్రవర్తి మాటలు కంచుగంటల్లా నిర్దాక్షిణ్యంగా కంగున మోగుతున్నాయి. చింత నిప్పుల్లా కణకణమంటున్నాయి. అసలు నీకు నాలుగు వందలు ఎక్కడ వంట?
నేను అడపాదడపా వెనకేసుకున్నది గొలుసు వెండి చెంబు అమ్మగా వచ్చింది మూడు వందలు అయింది. నా ముచ్చట చూసి జాలిపడి సుబ్బారావు గారి మామయ్య గారు ఓ వంద అప్పిచ్చారు. అది నేనే అది నేనే తీర్చుకుంటానండి అంది సుందరమ్మ విసురుగా. ఈ మాటలు తోటలో ప్రతివాటాకి వెళ్ళి తలుపు తట్టి చెప్పినట్టు వినపడ్డాయి అందరికీ. సుబ్బారావుకు కూడా వినపడ్డాయి. అదా కథ అనుకున్నాడు. మామగారు అద్దె కట్టేసి ఇంటిలోకి వచ్చేసరికి దీపం తగ్గించి ఉంది. ఆయన భోంచేయరట, నువ్వు తింటే రానన్నా వడ్డిస్తాను అంది సుబ్బారావు భార్య. అక్కర్లేదు అంటూ ఆయన పక్క మీద వేలు వాల్చి మేను వాల్చి గుడ్డి దీపంలోని దీపకళికను చూస్తూ పడుకున్నాడు. అదన్నమాట కథ అన్నాడు సుబ్బారావు. ఇంకేం కథ, డబ్బు వాడి యదాన పారేశానుగా అన్నాడు మామగారు గోడవైపు తిరిగి పడుకుంటూ. సుందరమ్మ గారి కారు కథలేండి, కారు బాగుంది, మీరు పాపం జాలిపడ్డారట కదా, వడ్డీకైతేనే వంద రూపాయలు అప్పిచ్చారటగా అన్నాడు సుబ్బారావు మెల్లిగా. మామగారు బదులు చెప్పలేదు. ఓ పావుగంట గడిచింది. భార్యకి నిద్ర పట్టిందని గమనించి సుబ్బారావు మళ్ళీ అందుకున్నాడు. ఎందుకండి మీకు ఈ బుద్ధులు, పెద్దలు కదా అన్నాడు. కాలిపోయిన ఇల్లు శిథిలాలలోంచి పొగలాగా చీకట్లో మొహం చాటు చేసుకున్న మామగారి హృదయంలోంచి నాలుగైదు వాక్యాలు వచ్చాయి. చాలా తాపీగా నిర్వికార స్వరంతో చెప్పాడు ఆయన. ఆయన భార్య ఉండగా ఏ లోటు రానివ్వలేదు. తను సంపాదించిన మా నిన్న ఇంత వండి పడేసేది. ఈనాడు తను ఒంటరి పక్షి అయిపోయి ఈ అల్లుడి నీడనే బతుకుతున్నాడు. మళ్ళీ తన ఇల్లు అని ఒక ఏర్పాటు చేసుకోవాలని ఆశ చిగురించింది. అప్పుడప్పుడు నాకే సిగ్గేస్తుంది, నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. అయినా అంకురించిన ఆశ చావటం లేదు. ఇకనైనా నా కాళ్ళ మీద నిలబడి ఇల్లు నిలబెట్టుకుందామన్న ఊహతోటే డబ్బు కర్తు కకృతికి పాల్పడుతున్నాడు. బాబు, నీ రుణం ఎలాగైనా తీర్చుకుంటా అన్నాడు. మామగారు ఇంత మదన పడుతున్నాడని సుబ్బారావుకి తెలియదు. అతనికి జాలి వేసింది. చీకటి ఆసరా చూసుకుని ఇటువంటి సంగతులు తనకి చెప్పినందుకు కొంత రోత కలిగింది. మాట్లాడకుండా అటు తిరిగి పడుకున్నాడు. ఒక నిమిషం ఆగి, జరిగింది మర్చిపోండి మామగారు అన్నాడు మెల్లిగా. సశేషం మిగతా భాగం రేపు.